నమస్తే అండి. కుంభరాశి వారికి ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఈరోజు ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. ప్రతి విషయంలో నైపుణ్యంతో వ్యవహరిస్తారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. ముఖ్యమైన వ్యవహారాలు చేసే విషయంలో బాధ్యతగా ఉండవలసిన సమయం. మీ చేతులతో శుభ కార్యక్రమాలు చేసే సమయం. ఓర్పు సహనంతో ఉండవలసిన సమయం. నిర్లక్ష్యంగా వ్యవహరించడం ద్వారా కొన్ని అవకాశాలు చేజార్చుకుంటారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. బయట వారితో సంప్రదింపులు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరించండి. బంధువులతో సామరస్యంగా ఉండండి. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సమయానికి పూర్తి అవుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. నరాలు మరియు ఉదర ఆరోగ్య సమస్యలు ఉండే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. తద్వారా అలసటికి గురి అవుతారు. ఈ రాశివారు తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. నీలం, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. ప్రతి విషయంలో సమయానికి ప్రాధాన్యత ఇవ్వవలసిన సమయం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు మంచి లాభాలు గడిస్తారు. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. కోర్టు వ్యవహారాల విషయంలో బాధ్యతగా ఉండండి. ఈ రాశివారు శివుణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.